అందం, అభినయం ఇలా రెండింటిలోనూ కేక పుట్టించే టాలెంట్ ఉన్న బ్యూటీ anushka shetty. గతంలో ఆమె నటించిన సినిమాలు ఈ విషయాన్ని ప్రూవ్ చేశాయి. ప్రస్తుతం ఈమె చాలా వరకు హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ చేస్తుంది. తెలుగు, తమిళంలో స్టార్ హీరోయిన్ గా వెలుగు వెలిగిన అనుష్క 40 ఏళ్లు దాటినా సరే ఇప్పటికీ సింగిలే. ఈ క్రమంలో చాలాసార్లు పెళ్లి రూమర్స్ వచ్చాయి. కానీ ఈసారి మాత్రం ఏకంగా ఓ నిర్మాతతో ఏడడుగులు వేయబోతుందని అంటున్నారు. ఇందులో నిజమెంత? బాహుబలితో పాన్ ఇండియా రేంజ్ లో గుర్తింపు తెచ్చుకున్న అనుష్క ఈ మూవీ చేస్తున్న టైంలోనే సైజ్ జీరోలో నటించింది. ఇందులో పాత్ర కోసం భారీగా బరువు పెరిగింది. ఆమె జీవితంలో చేసిన పెద్ద పొరపాటు ఇదే. సినిమా హిట్ అవ్వలేదు. అప్పటి నుంచి అనుష్క కూడా బరువు తగ్గట్లేదు. దీంతో చాలా వరకు అవకాశాలు తగ్గిపోయాయి. గత ఏడాది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో సక్సెస్ అందుకుంది. ప్రస్తుతం మలయాళం ఓ మూవీ చేస్తుంది. హీరోయిన్లలో అనుష్క మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అని చెప్పవచ్చు. ఈమె వయసు ఇప్పుడు 42 ఏళ్లు. ఈమె ప్రభాస్ పెళ్లి గురించి ఇప్పటికే చాలాసార్లు పుకారు వచ్చాయి. తమ మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పి ఇద్దరు క్లారిటీ ఇచ్చేశారు. టాలీవుడ్ దర్శకుడితోనూ పెళ్లంటూ గతంలో రూమర్స్ వచ్చాయి. కానీ అది అబద్ధమని తేలింది. ఇప్పుడు అలా మరోసారి టాక్ మొదలైంది. అనుష్క త్వరలో పెళ్లికి రెడీ అయిందని, కన్నడ నిర్మాత ఏడడుగులు వేయనుందని అంటున్నారు. ఇది కూడా కేవలం ఓ రూమర్ లానే అనిపిస్తుంది. కొన్ని రోజులు ఆగితే నిజమేంటని తెలిసిపోతుంది.